ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషాలు అయిందండి. మా ఇంటికాడ రంగులేస్తున్నారు కదా, ఇంటికాడ ప్రైమర్ డబ్బా ఒకటి తక్కువైంది. సరే డబ్బా పట్టుకెళ్దామని షాప్ దగ్గరికి వచ్చాము. ఈ షాప్ ఎక్కడో లేదు, మొన్నటి వరకు మా పిల్లలు చదువుకున్నారు కదా సన్షైన్ స్కూలు, అదిగోండి ఆ స్కూల్ వచ్చేసి ఆ కనిపించేదే. ఈ స్కూల్ పక్కనే రోడ్డు పక్కనే ఈ షాప్ ఉందన్నమాట. అదిగోండి అదే స్కూలు, అదే స్కూలు. ఈ ఆ కనిపించేది రోడ్డు, ఆ రోడ్డు పక్కనే షాప్ ఉందన్నమాట. నాలుగు రోజులు వర్షాలని చెప్తున్నారు కదా, దానికి తగ్గట్టుగానే ఈ రోజు నుంచి సారీ సారీ ఈ రోజు నుంచి కాదు, ఈ రోజంతా మాకు మబ్బుగానే ఉంది వాతావరణం. అసలు ఇవాళ అగ్గన్నది వేయలేదు. సాయంత్రం అయ్యేపటికి మట్టుకు ఇలాగా చల్లగా గాలేస్తుంది. ప్రస్తుతానికి లొకేషన్ మట్టుకు చాలా బాగుంది అక్కడ. అది చెరుకు తోట, అది ఇది కొబ్బరి తోట, చెరుకు తోట, ఆ పక్కన మొక్కజొన్న చేను. తమ్ముడు దొరికిందని నువ్వు అన్నదే?
అనే ఉందనే.
సరే సరే. అదే ముప్పై మూడు వందలు అయినట్టు. అదేలే. మనం ఇక వందకి రెండు వందలకి అంత దూరం వెళ్ళలేము, ఊళ్ళు అంత పని ఆగిపోతుంది. అదేలే. అయినా తమ్ముడు రెండు వందలకి అంత రిస్క్ అక్కర్లేదులే తమ్ముడు. మళ్ళీ మీరు ఇద్దరు అయ్యాను మళ్ళీ పెట్టుకు రావాలి. ఇది అది పనిలో పని అనుకో పర్వాలేదు.
కానీ అక్కడ ఇక్కడికి చాలా తేడా ఉన్నాయండి రేట్లు.
ఆ, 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 ఉంటాయి ఉంటాయి,
అక్కడ చేస్తే మనకేమో రీజనబుల్ చేస్తారు మన అంటే మనకనే మనకని చెప్తాం కదా,
వేస్తారు వేస్తారు. అవును అవునవును, మీకంటే రేటు తగ్గుతారులే, తగ్గిస్తారు.
మనకని కాబట్టి కొంచెం తగ్గిస్తారు. ఇప్పుడు మనం తెచ్చిన మెటీరియల్ మొత్తం మాకే అని మా చూసే అని చెప్పిన రేట్లు ఎలా ఉంటుంది మనకి.
ఆ, ఆ,
అదే కస్టమర్ రేట్లు అయితే ఇంకా ఎక్కువ అవుతుంది.
ఎక్కువ ఉంటాయి. అవునవును
ఆ ట్రావెలింగ్ ఛార్జీలు మనం చేసుకొని చేస్తాం.
చేస్తారు. అక్కడ టైల్స్ విషయంలో కూడా అదే జరిగింది కదా.
అదే
టైల్స్ కూడా అంతే, కస్టమర్ ఛార్జీలు మనం కస్టమర్కి ఒక రేటు వేస్తారంట, తర్వాత మనకు రేటు వేస్తారంట.
మనకు రేట్.
ఫ్రెండ్సా? గంగారమా? ఈ మయాన రోడ్డు వచ్చాక చాలా బాగుంటుంది బళ్ళు వెళ్తాకి. అమ్మో లేకపోతే అలా అంతకుముందు అలా వెళ్ళకపోయేవాళ్ళం అసలు.
అక్కడ పోతే రోడ్డు
పోతారు పోతారు, అది ఇంకా శాంక్షన్ అవ్వలేదు. అది అది కూడా పోతే ఇంకా బాగుంటుంది.
ఇప్పుడు కొత్త అవగాహన
ఏం మొత్తానికి ఇప్పుడు పోతారు కానీ అది పోతే మటుకి ఆ దారి భలేగా ఉంటుంది. అవునవునవును.
ఇప్పుడు కృష్ణపాలెం ఈ పంచాయతీ కదనా? ఇది మన తెలుగు మండలం కాదు అనుకుంటా.
కాదు కాదు కాదు, అది జంగారెడ్డిగూడెం మండలంలోకి వెళ్ళిపోయింది.
జంగారెడ్డి కూడా మా విడదీసి కదా.
అవునవునవును, అది జంగారెడ్డిగూడెం. అది కొయ్యలగూడెం పక్కన ఉన్నా సరే జంగారెడ్డిగూడెం మండలంలోకి వెళ్ళిపోయింది.
ఇదేమో కొయ్యలగూడెం మండలం, కాదా కొయ్యలగూడెం దగ్గరలో ఉన్న మండలం మారింది.
ఇది కొయ్యలగూడెం. అది కొయ్యలగూడెం దగ్గర ఉన్నా సరే కృష్ణపాలెం వచ్చేసి జంగారెడ్డిగూడెం మండలంలోకి వెళ్ళిపోయింది.
ఇది ఊరు ఇక్కడ పక్కన ఏదో ఉంది కదా, ఆ ఆ మండలం అంట కదా,
జంగారెడ్డిగూడెం.
జంగారెడ్డిగూడెం మండలం.
అవునవును.
జంగారెడ్డిగూడెం మండలమేమో కేదారం పంచాయతీ.
ఉమ్. పంచాయతీ, అవును.
మొన్న అదే డౌట్ వచ్చిందని అక్కడ పనిచేసేటప్పుడు ఏది కొయ్యలగూడెం దగ్గరలో ఉంది పంచాయతీ ఏమో కేదారం పడింది అక్కడ
ఉమ్, ఉమ్, ఉమ్. కేతారంలో పడింది. మళ్ళీ ఆ కేతారం నుంచి ఇలా అడ్డదారికి వచ్చేస్తే ఈ ఊరు మళ్ళీ పెద్ద దూరం కాదు. అమ్మయ్య నా చెరువే అటు.
గాలి రోడ్డు
అవునవును, చాలా దగ్గర ఆ ఊరు ఈ ఊరు
మండలం వచ్చేటికి మారింది, జంగారెడ్డి మండలం.
మారిపోయిందా. నేను ఫస్ట్లో అలాగే అనుకున్నా, కొయ్యలగూడెం దగ్గరలోనే ఉంది కదా, కొయ్యలగూడెం మండలమే అనుకున్నాను నేను. తీరా చూస్తే అక్కడ ఆ ఊళ్ళో స్కూల్ ఉంది కదా, ఓ రోజు నా ఊరు పనిలోకి వెళ్తే అక్కడ స్కూల్ కాడ పేరు చూశాను. పేరు చూస్తే జంగారెడ్డిగూడెం మండలం అని ఉంది. ఇదేంటబ్బా ఈ ఊరు కొయ్యలగూడెం ఆనుకుని ఉంది, జంగారెడ్డిగూడెం మండలం అని వచ్చిందని ఆశ్చర్యపోయాను నేను. అలాగే కొన్ని కొన్ని అలాగే ఉంటాయి.
అలా తీసుకెళ్తా కూడా దారి నడుపులేదు.
దారి ఉండదు, దారి సరిగ్గా ఉండదు.
ఉన్నది ఒక దారి అనుకుంటే ఆ దారి కూడా గోతులు. అప్పుడు గవరాల కాదే బాగుంటుంది. గవరాల నుంచి ఇంకా మొత్తం గోతులేరా ఆ ఊరు వెళ్తాం.
గోతులు అవన్నీ. కుదురు ఆదిత్య, ఉన్నాయి ఉన్నాయి
అక్క
పడిపోతుంది ఈ పాటికే.
ఉన్నాయి ఉన్నాయి అక్క.
పర్లేదు.
అవి రేటు చెప్పాడు అక్క, అవి చెప్తానులే అక్క. అది ఇది ఒకటే. రాజు సింహాసనం దేవుడు పెట్టాడు. ఎందుకని దావీదు మాట అన్నాడు. దావీదు దావీదు మాట అన్నాడు అమ్మ, ఏంటంటే అయ్యా నేను యథార్థవంతుడిగా న్యాయవంతుడిగా ఉన్నాను, నువ్వు నాకు న్యాయం తీర్చు అన్నాడు. నీవు కూడా అదే అడగాలమ్మా, అయ్యా నేను యథార్థంగా జీవిస్తున్నాను, నా నా యథార్థతను బట్టి నువ్వు నాకు న్యాయం తీర్చు అని ప్రార్థన చేయాలమ్మ.
అది ఇచ్చేసేది దగ్గర ఇట్రా.
ప్రార్థన చేయాలి, దేవుడు ఖచ్చితంగా కోరిక తీర్చాడు. ఎందుకంటే అడుగులు మీకు తీయబడి, వెతకుడు మీకు దొరుకును, తట్టుడు మీకు తీయబడి అన్నాడు. ఎవరిని వెతకాలంటే దేవుని వెతకాలి. ఎవరిని అడగాలంటే దేవుని అడగాలి.
పిల్లలేరే
ఎవరిని ఎప్పుడు తట్టాలంటే దేవుని తలుపే తట్టాలి. నీకు ఆకలి ఇంట్లో తలుపు పెట్టావనుకో,
మిల్ మేకర్ అన్నావుగా నిన్న, ఇదిగో రా కేకేస్తాడు రాలేదు.
లేదు వంకాయ వద్దన్నాడు.
కోద్దాం ఇదిగో, ఇది మనకిది మిల్ మేకర్ అన్నాక కూడదు, కంచంలో పెట్టు.
ఆయన తలుపు కొనసాగుతానికి నాకు కాకుండా ఆయన అన్న తలుపు చేస్తాడు.
వాతావరణం చల్లగానే ఉంది కదా,
వేడిగా ఉంది.
వాళ్ళకి ఇంకా డ్రింక్ బాటిల్ తేలా, వాతావరణం చల్లగా ఉందని ఈ మిల్ మేకర్ వాళ్ళని తినేమను వాళ్ళిద్దరికి స్నాక్స్.
తలుపు చేస్తే తలుపు తీశారు. మీరు ఎక్కడంటే మనుషుల్ని అడిగితే మళ్ళీ దేవుడిని అడుగుతారు. కానీ ఏడు వారాలు ఉపవాసం ఉండి
పిల్లలకి నీకు నాకు అది తిను.
ప్రార్థన చేసుకుంటారా, ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తాడు.
వంకాయలు వచ్చేసినాడు పొద్దు పోతుందిగా.
మీరు అనుకున్నది కూడా నెరవేర్చబడతారు. ఎందుకంటే తమ్ముడు అంటే తమ్ముడు అంటే వీళ్ళదే ఇటువంటి గుడిసే మొదట్లో ఇటువంటి గుడిసే తమ్ముడు నా ఇల్లు కడతామని చెప్పి కొట్టుకున్నాడు. అంటే బాధ్యత లేకపోతే కానీ
ఆ రెండు వాళ్ళకి ఇచ్చే తినేస్తారు. సాయంత్రం అయిపోతుంది. ఈ పాటికి తేవాలైతే ఆ బకెట్ తక్కువైందని అక్కడికి వెళ్తాను, ఆలస్యం అయిపోయింది.
అదేలే.
ఒకసారి వచ్చేది అన్నాడు.
నడు.
ప్రార్థన చేస్తున్న దేవుడు దర్శనం చూపిస్తున్నాడు. దేవుడు దర్శనం చూపిస్తున్నాడు, ఎందుకు చూపిస్తున్నాడా? ఎందుకు మన కార్యక్రమం ఈ లోపల ప్రార్థిస్తున్నాడు దేవుడు అని. తమ్ముడు ఏమన్నాడు? చూద్దాం.
పట్టుకుంటున్నా
అటు ఇటు పట్టుకోవాలా? లాగు.
లేతగా ఉన్నాయి. ఇంకా ఒకటి చూడా చట్నీ
ఇంకా లేవు.
సరిగ్గా చూడాలి. గుత్తి వంకాయలు అనుకుంటే అక్కడ చూడు,
పోద్దాం. పనాడు పని అయిపోయాక పనాడ భోజనాలు మనమే కదా.
వాళ్ళకి ఎక్కడైనా భోజనాలు ఏ ఊరు?
ఆ, మా ఊరా లేదు వాళ్ళు.
కింద కాడ చూడు,
ఎర్రడాలు కోసే ఆ రెండు కోసే
ఆ రెండు కోసేచ్చా.
లోన రెండు అన్న చూడు. కోసే
ఎక్కడ ఉన్నాయి ఇంకా?
అయ్యే.
ఆ చిన్నకాయలాగా ఉంది అది. పిందులు దిగుతున్నాయి అప్పుడు వస్తాయి మరి.
దీని ఏంటి ఎన్ని పిందులు ఉన్నాయి?
కాయలు అన్నాక కాయకుండా ఉంటాయా? ఇది ఎక్కడ కాయ
దీని మీద ఆయేసిన పిందులు.
చెట్టు అది. ఇది వరకలాగా ఉంటే ఇంకా కాసేసిన అయితే బద్దలు ముదురు ఇందులో బాగా చూడు, బద్దలు ముదిరిపోని అని నేనే మొన్న కోసేసా. చిగురు వచ్చి మళ్ళీ కాస్తుంది అది. అంతే ఇక అంతే. సరిగ్గా పెట్టు, సరిగ్గా పట్టుకో, కంచం సరిగ్గా పట్టుకో.
అంతే.
కింద కట్టు, కింద కట్టు. ఉన్నాడు ఉన్న కాడ కోసేసి ఉన్నాడు. నడిచే.
కుర్రోళ్ళు మధ్యాహ్నం భోంచేసిన తర్వాత ఈ పక్క మొత్తం కంప్లీట్ చేసేసారు. ఈ మొ ఈ పక్క మొత్తం కంప్లీట్ చేసేసిన తర్వాత ఆ స్టేర్ కేస్కి వెయ్యాలంటే నుచ్చులు కావాలని చెప్పారు. నేను బయటికి వెళ్ళి నుచ్చుని తెచ్చాను. ఈ నిచ్చెన వేసుకున్నప్పుడు ఈ పక్క వేస్తారు. ఆ స్నాక్స్ గట్రా తిన్న తర్వాత ఈ పక్క వేస్తారు అన్నమాట. ఈ పక్క వేసిన తర్వాత ఈ సందులో అయిపోయింది ఆల్రెడీ. ఈ సందులో ఆ పక్క ఈ పక్క కూడా అయిపోయింది. ఈ స్టేర్ కేసు ఈ పక్క వేసిన తర్వాత కుర్రోళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్తారు. వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈ నైట్ అక్కడ ఉండి రేపు పొద్దున్న ఆ రంగులు వేస్తాకి ఆ రంగుల్లో కలపడానికి టింట్లు ఉంటాయి కదా, ఆ టింట్లు పట్టుకుని రేపు పొద్దున్న వస్తారంట. ప్రస్తుతానికి ఈ పక్క వేసేసేసి కుర్రోళ్ళు ఇంటికి వెళ్ళిపోతారంట. మొన్న వచ్చేటప్పుడు తేవాలి అసలు, అలా అయితే మర్చిపోయారంట కంగారులో. ఈ మెట్లకి రంగులు వస్తాయి తర్వాత. పిల్లల యాస్మిని, ఒరే తమ్ముడిని కూడా కాకే, తమ్ముడిని కూడా కాకేసి తినండి. రంగులేసే కుర్రోళ్ళు ఇంటికి వెళ్ళిపోయారండి. రేపు పొద్దున్న ఉదయం ఆరు గంటలకు వస్తారు. ఏది ఆ టింట్లు పట్టుకుని పొద్దున్న ఆరు గంటలకు వచ్చేస్తారు. ఇక వాళ్ళు లేరు కదని మేము సింపుల్గా సాయంత్రం పచ్చిపూలు చేసేసుకుంటున్నాం. వంకాయ వేస్తావా? ఆ పచ్చిపులుసులో ఆ పచ్చిపులుసులోకి ఎలాగా ఊరగా ఉంది కదా కొత్త ఊరగాయ, అలాగ సరిపెట్టి వేసుకుంటే రేపు పొద్దున్న ఈ వంకాయలోకి ఏమేస్తావు? రేపు పొద్దున్న
బంగాళదుంప
బంగాళదుంపలు వేస్తావా లేదా ఎండు చేపలు తేనా?
ఎండుచేప మరి వాళ్ళు తింటారా తినరా?
సరే
తెలియదు.
సరే అండి, అందరికీ గుడ్ నైట్. ఇక వీడియో ఆపేస్తున్నాను.